బోధిసత్వుడు. ఒక సందర్భంలో బుద్ధ భగవానుడు ఉద్గద సౌతర్వ్య పట్టణాల మధ్యనున్న ప్రధాన రహదారి చేరుకున్నాడు. ద్రోణుడు అనే బ్రాహ్మణుడు కూడా అదే సమయంలో ఆ రహదారి చేరుకున్నాడు. కొద్దిసేపటికి భగవానుడు రోడ్డు విడిచి పక్కనే ఉన్న చెట్టు కింద పద్మాసనంలో కూర్చున్నాడు. బ్రాహ్మణుడైన ద్రోణుడు ఆయనను అనుసరించాడు. చెట్టు పాదపీఠాన తేజోమూర్తి అయి, మనోహర రూపుడై, సర్వేంద్రియాల్ని నియంత్రణ చేసుకుని చల్లని మనస్సుతో, మహాసాధువై, శక్తి సంపన్నుడై ఉన్న ఆ మహానుభావుణ్ణి సమీపించాడు ద్రోణుడు. సమీపించి ఆయన్నుద్దేశించి ఇలా అన్నాడు. భగవానుడు దేవతకోటిలో వారా అని అడిగాడు. దానికి భగవానుడు బ్రాహ్మణుడా, నేను దేవగణానికి చెందను అని సమాధానమిచ్చాడు. ద్రోణుడు తిరిగి, మరి మీరు గంధర్వులా? బ్రాహ్మణుడా, నేను వాస్తవానికి గంధర్వుణ్ణి కాను. అయితే మరి మీరు యక్షులా? బ్రాహ్మణుడా, నేను వాస్తవానికి యక్షుడను కాను. అయినప్పుడు మరి మీరు మానవులా? బ్రాహ్మణుడా, నేను వాస్తవానికి మనిషిని కాను. భగవానుని సమాధానం విని బ్రాహ్మణుడైన ద్రోణుడు ఇలా అన్నాడు. మీరు దేవతలా అంటే కాదన్నారు. తర్వాత మీరు గంధర్వులా అని ప్రశ్నించాను. కాదన్నారు. దాంతో మీరు యక్షులా అని అడిగాను. అదీ కాదన్నారు. అయితే మరి మీరు మనిషా అని అడిగాను. మనిషి కూడా కానన్నారు. అలాగైతే మహానుభావ, మీరెవరు? బ్రాహ్మణుడా, అన్ని వ్యసనాలను నేను పరిహరించనంత వరకు నేను దేవతను, గంధర్వుణ్ణి, యక్షుణ్ణి, మనిషిని. తాళ్లవృక్షపు వేళ్లు ఛేదించి తిరిగి మొలక రాకుండా మూలాన్నే మట్టు పెట్టినట్లు నేను ఈ వ్యసనాలు మళ్లీ తలెత్తకుండా పరిత్యజించాను. తామర లేదా కలువ పువ్వు నీటిలో మొగ్గ తొడిగి, నీటిలోనే విసిరి, నీటిలోనే ఉన్నా నీరంటనట్లు ఈ ప్రపంచంలో పుట్టి, ఈ ప్రపంచంలో పెరిగి ముందు సాగిన ప్రాపంచిక బంధాలు నన్నంటవు. అందుచేత ఓ బ్రాహ్మణుడా, నన్ను బోధిసత్వునిగా గ్రహించు.